హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. So ఈరోజు వీడియోలో వచ్చేసి మేమైతే మార్నింగే దోశ వేసుకున్నాం అనమాట. అయితే ఇంకా పిల్లలైతే ఒక 2 డేస్ అలాగా హాలిడే లీవ్ పెట్టుకొని వచ్చారు కాబట్టి ఇంకా మేమిద్దరం ఉంటే అంతగా వేసుకోమండి అట్లా అని చెప్పి ఇంక ఈరోజు దోశకైతే వేసాను అనమాట. దానికోసం అయితే ఇంక ఈరోజు ఎర్రకారము అలాగే పల్లెము అన్నీ కూడా చేస్తున్నాను అనమాట. మసాలా దోశ అలాగే ఒక 2 వెరైటీ ఆఫ్ దోశలు కూడా వేసామండి. చాలా బాగా వచ్చాయన్నమాట. దానికి సంబంధించిన వీడియో అయితే మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇంకా ఆలు పళ్ళెం కోసం అయితే ఇంకా ఆల్రెడీ స్టవ్ పైన ఆనియన్స్ అలాగే మెంతికూర పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ కూడా వేసి కాసేపు అలాగా మగ్గబెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆలు అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ కూడా నీట్గా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా కళాయిలోకి వేసుకుంటే ఆలు పళ్ళెం అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఆల్రెడీ చట్నీ కూడా చేసేసాను, అదేవిధంగా ఎర్రకారం కూడా వేసేసాను. ఇంకా దోశలు వేసుకొని తినేయడమే అనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఈరోజు కొంచెం క్లీనింగ్ కూడా పెట్టేసుకున్నామండి ఇల్లంతా కూడాను. అంటే ఆల్రెడీ మేము వచ్చి ఒక 10 డేస్ అలా అవుతుంది. కాకపోతే ఏంటంటే అప్పుడు ప్రస్తుతానికి సర్దేద్దామని చెప్పి అన్నట్టుగా టకాటకా ఎట్లా అంటే అట్లా అంటే అడ్జస్ట్మెంట్ అనమాట, అలా సర్దేశాము. ఇప్పుడు మళ్ళీ నీట్గా అంటే మనకి ఏ వస్తువులు ఎక్కడ పెట్టుకుంటే సరిపోతుంది అలాగ అనుకొని మరి ఇప్పుడు కూడా నీట్గా అయితే సర్దేస్తూ ఉన్నామన్నమాట. అలాగే క్లీనింగ్ అండి, బెడ్షీట్లు అవన్నీ కూడా ఉతికేసామన్నమాట. ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి చూడండి. ఇంక ఇక్కడ పళ్ళెంలోకి అయితే కాస్త శనగపిండి కలిపి వేసానండి, ఆ సాగులాగా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఆలు ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోతూ ఉందండి. ఇంకా కాసేపు ఉంచేసి దించేసుకుంటే, అంటే ఒకవేళ నీళ్ళలాగా ఉండాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను అట్లా వద్దులే, కాస్త దగ్గరకు ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ఇలాగైతే దించేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇంకా ఫైనల్గా ఆలు పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దోశ అది వేసుకోవాలి. ఇంకా ఇక్కడ దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఒక 2-3 ప్లెయిన్ దోశలు, అదేవిధంగా నేను మసాలా దోశ అని చెప్పాను కదా, మసాలా దోశలు అన్నీ కూడా అందరికి కావాల్సినట్టుగా అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇదండి. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. నేను చెప్పాను కదా బెడ్షీట్స్ అవన్నీ కూడా ఈరోజు అయితే క్లీన్ చేస్తూ ఉన్నామని చెప్పేసి, అందుకని చెప్పి ఇంకా అక్కడ వాషింగ్ మిషన్లో అది వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ టిఫిన్ కూడా తినేస్తే అంత లోపల అవి కూడా బాగా అది ఏమంటారు మిషన్ తిరుగుతుంది కాబట్టి ఇంకా నెక్స్ట్ తీసుకొని బట్టలు అయితే ఆరేయచ్చు అనే ఒక ఉద్దేశంతో అవన్నీ కూడా అలాగైతే మిషన్లో వేసేసానండి. ఇంక ఇక్కడ ఇదిగోండి దోశ అయితే ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. ఇది బాగుండిందండి దోశ, బాగా ఎర్రకారం వేసి ఆనియన్స్ అలాగే కొత్తిమీర పచ్చిమిరపకాయలు అదేవిధంగా కాస్త క్యారెట్ తురుము, మరి పప్పుల పిండి ఇవన్నీ కూడా వేసి చేశాను అనమాట. బాగుండింది దోశ. ఇంకా టిఫిన్ అది కూడా చేసేసిన తర్వాత నేను చెప్పాను కదండి, ఇంక ఇది టేబుల్ అనమాట. అయితే ఈ టేబుల్ అయితే ఇంతకుముందు వంట రూమ్లో అలా వేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అద్దం దగ్గర ఈ పౌడర్ ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదండి, సెల్ఫ్లు అవి లేవన్నమాట. అందుకని చెప్పి నేను ఈ టేబుల్ పైనే ఇదిగోండి ఇలాగ ఇందులో అన్నీ కూడా మన మేకప్ సంబంధించినవి వస్తువులు అనమాట. ఇంకా lipstick, lip balm, Fair and Lovely, face wash ఇవన్నీ కూడా ఇలాగ ఒక దాంట్లో వేసేసి ఇట్లా అందుబాటులో ఉండేలాగా అయితే ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే టేబుల్కి కాస్త అలాగా డెకరేషన్ చేశానండి, బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక ఈ అద్దంలో కూడా దువ్వెనలు వేసుకుందామని చెప్పి ఇలాగ
దువ్వెనలు అవి పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక ఉద్దేశంతో ఇక్కడ అంటే ఇది ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పి ఈ పేపర్ అనమాట, ఇదంతా కూడా ఇలాగైతే ఇందులో వేసి చివర్లో కాస్త అలాగా టేప్ వేసేసానండి, బాగుంటుంది కదా నీట్గా అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టలన్నీ కూడా నేను చెప్పాను కదండి మిషన్లో వేసామని చెప్పి, ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చి ఇదిగోండి పైన అయితే ఆరేస్తూ ఉన్నామన్నమాట. నిజంగా పని అయితే చేస్తూ ఉంటే వస్తూ ఉందని చెప్పి అనుకుంటున్నానండి నేనైతే. ఈ రోజైతే మార్నింగ్ నుంచి ఆ టిఫను అలాగే సర్దుకోవడము, నెక్స్ట్ ఇలాగ బట్టలు ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే పిల్లలకు కూడా అప్పుడప్పుడు మనం పనులు నేర్పించాలనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఇంకా పిల్లలకైతే పనులు ఇలాగా నేర్పిస్తున్నాను అనమాట. మా పాపకైతే శారీస్ ఆరేయడం అయితే అస్సలు రాదండి. ఇదిగోండి ఎంత తిప్పలు పడుతుందో. మామూలు బట్టలన్నీ ఆరేస్తుంది కానీ ఈ చీర ఫోల్డింగ్ అది వేసి ఆరేస్తాం కదా మనం కరెక్ట్గా, అదైతే రాదనమాట. వంట అది అంటే టిఫిన్ కానీ పప్పు చేయడము, టీ పెట్టడము ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇలాగా బట్టలు ఉతకడం, అంట్లు తోమడం కూడా నేర్పిస్తే బాగుంటుందని చెప్పి ఒక ఉద్దేశంతో అయితే నేను నేర్పిస్తున్నాను. అందుకనే తనకే ఆరేయమన్నా అనమాట. ఇక్కడ చూస్తున్నారా ఈ చీర ఎలా ఆరేసిందో అసలుకి, ఇంకా నాకు రాదు ఇంతే అని చెప్పేసి ఇదిగోండి ఇలాగ ఎన్ని మడతలు వేసేసిందో అసలు. అందుకనే అప్పుడప్పుడు మనము పిల్లలకైతే ఈ పనులు కూడా నేర్పించాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తర్వాత అయితే బట్టలు ఆరేయడం అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇన్ని కిందికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయండి, 2-3 ట్రిప్పులు ఉతికేసాం అసలు. అంటే బెడ్షీట్లు ఒక 7-8 బెడ్షీట్లు ఉన్నాయి. ఇంకా అదేవిధంగా శారీస్ బట్టలు అన్నీ కూడా అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తొందరగా వచ్చేసి మమ్మీ అవి కూడా తీసుకొని వచ్చి ఆరేద్దామని చెప్పి అయితే అంటూ ఉంది. అయితే పైన అయితే బాగుందండి మాకు ప్లేస్ బట్టలు అవి ఆరేసుకోవడానికి. ఇంక ఈరోజు అయితే వర్క్ అంతా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలాగే ఉండింది. ఇంకా తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఉతికేసేయాలని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అవన్నీ ఉతికేసిండేటివన్నీ కూడా ఇదిగోండి ఈవినింగ్ తెచ్చి నీట్గా ఇదే విధంగా ఫోల్డ్ చేసి అయితే పెట్టేసామన్నమాట. అంటే ఎక్కడ బట్టలు అక్కడ ఎవరి వాళ్ళకనమాట సపరేట్గా పెట్టేసాము. ఇక్కడ కర్టెన్ అయితే వేసుకోవాలండి, నెక్స్ట్ సండే అలాగ తెచ్చి వేసుకుందామని చెప్పి అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నిజంగా పిల్లలకి పనులు నేర్పించాలి, అదేవిధంగా పని మాత్రము నిజంగా అండి చేస్తూ ఉంటే వస్తూ ఉండింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే సరిపోయింది.
ఇంకా తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అయితే కాస్త పని ఉన్నిందనమాట. అలాగే బజార్కి వెళ్ళేసి కొన్ని పిల్లలకి కావాల్సిన స్టిక్కర్స్ అవి ఇవి కూడా ఈ విధంగా ఈవినింగ్ అయితే వెళ్ళి తీసుకొని వచ్చుకున్నామండి. సో ఈరోజు వీడియో ఇదండి. నచ్చి తప్పకుండా లైక్ చేయండి.